Hi, how are you? మనమంతా కూడా ఇప్పుడు విశాఖపట్నంలోని ఆర్కే బీచ్కి అయితే వచ్చేసి ఉన్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సముద్రం దగ్గర అందరూ కూడా చాలా మంది ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు షిప్ అయితే సముద్రంలో పోతా ఉన్నది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇక్కడ షిప్ కొంచెం ముందుగా వచ్చినట్లయితే ఆ షిప్ అయితే ఇక్కడ నుంచి ఎక్కడి నుంచే వస్తూ ఉన్నది, సముద్రంలో అంచు నుంచి పోతా ఉన్నది. మరి ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడంతా కూడా ప్రజలంతా కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూడండి, ఈ ఆర్కే బీచ్ అంటే చాలా ఫేమస్. అందరూ కూడా ఇక్కడికి వచ్చి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు అన్నమాట. మనం ఇప్పుడు మీరు అందరూ వచ్చేసి ఈ యొక్క ఆర్కే బీచ్ మనం చూసినట్లయితే చాలా సంతోషంగా అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మరి మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేసేయండి. ఇక్కడ చాలా మంది బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆ ఇక్కడ ఆర్కే బీచ్ లో అయితే సముద్రం దగ్గర బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఆ మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? ఎక్కడి నుంచి వచ్చారా?
నెల్లూరు నుంచి వచ్చామండి. ఆర్కే బీచ్ చూద్దామని విశాఖపట్నం దాకా వచ్చి బీచ్ చాలా కోలాకోలంగా ఉంది. చాలా తీవ్ర తీవ్రత కూడా కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది. సో అర్థమవట్లేదు. ఫోటోస్ కూడా ఎవరైనా తీస్తాము. సో చాలా ఎంజాయ్మెంట్గా ఉంది.
సముద్రం దగ్గర మనం చూసినట్లయితే ఇక్కడంతా కూడా బండలు బాగా ఉన్నాయి. ఆ బండల పైన చాలా ఈ ఒక రకమైనటువంటి ఆ చెట్లు అన్నమాట, అంటే చిన్న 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 నాసు నాసు అన్నమాట. ఆ నాసు చూసినట్లయితే బాగా జారుతుంది. కానీ చాలా జాగ్రత్తగా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు దీన్ని మనము ఎట్లా అంటే అట్లా పోయినట్లయితే జారి పడిపోతాము. ఇది సముద్రం కాబట్టి మనం చూసినట్లయితే ఇక్కడ ఈ సముద్రంలో బాగా ఆ బాగా వస్తా ఉన్నాయి. అంతా కూడా బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఎక్కువ చాలా జాగ్రత్తగా ఎక్కాల. ఏమాత్రం అటు ఇటు అయినట్లయితే మనం పడిపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. అందుకని చాలా జాగ్రత్తగా ఎక్కాల. చాలా ఒక రకమైనటువంటి ఆ రబ్బరు లాగా సాగిపోతున్నది. మాత్రం కొద్దిగా అంటే జారి పడిపోయేటువంటి అవకాశం కూడా ఉన్నది. ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా మనం చూసి ఆచి చూసి అడుగులేయాలి. మనం ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఎంజాయ్ చేస్తున్నప్పుడు కొద్దిగా ఆనందంతో ఎలాగంటే అలాగా ప్రవర్తిస్తాం, కానీ అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఇది సముద్రం కాబట్టి ఈ సముద్రంలో మనం జాగ్రత్తగా మనం ఇక్కడ అడుగులు వేయాలన్నమాట. లేదనంటే ప్రమాదం జరిగేటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మనం చూసినట్టయితే అందరూ కూడా చాలా మంది బాగా ఎంజాయ్ చేస్తూ బాగా బాగా ఇక్కడ చేస్తా ఉన్నారు.
ఇక్కడ చూసినట్టయితే చాలా మంది విద్యార్థులు అయితే ఇక్కడికి వచ్చేసి బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ ఎక్కడి నుంచి వచ్చినారో మరి బాబు, ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము తిరుపతి నెల్లూరు, తిరుపతి నెల్లూరు నుంచి వచ్చామండి.
ఆ? ఆ.
ఇక్కడ వైజాగ్ లో చాలా ఆహ్లాదకరంగా వాతావరణం సైతం మరియు బీచ్ అంతా కూడా అందంగా ఉంటే చూడడానికి వచ్చామండి.
ఎటు తిరుగు.
బాగా చూడడానికి చక్కగా చల్లటి గాలులతో చక్కటి అలలతో మనకి కనువిందు చేస్తుంది. అందుకల్లా మేము చూ- చూడడానికి వచ్చాం తిరుపతి నెల్లూరు నుంచి. చాలా బాగుంది నేచర్.
ఏం బాబు నువ్వు మునగలేదు?
ఏం లేదు, అంటే మాకు చూద్దామని వచ్చినాము, చూసేదానికి ఆహ్లాదకరంగా ఉంది. ఎందుకంటే దూరం నుంచి చూస్తూ ఇలాగే అలలతో కాళ్ళకి నీళ్ళు తాగుతుంటే తెలియని ఒక ఆనందం అనేది వస్తుంది. దానివల్ల ఇది ఆస్వాదిస్తున్నాం. అన్నా, ఈ దుమ్ము అది మంచా లేదంటే ఎక్కడ దాని మీద కదా?
ఆ. పాసి జారుతుంది అటు పోయి ఇసుకలేక.
మరి తీయాలనుకుంటాం ఫోటోలు.
ఆ.
నా ఫోటో తీసుకున్నాడా?
ఆ, ఓయ్.
తిరుపతి నెల్లూరు నుంచి వచ్చామండి.
అరకు అరకు రోడ్ వచ్చామా, అరకు రోడ్ వచ్చామా?
వైజాగ్ వైజాగ్ స్టేషన్ నుంచి వస్తున్నాము.
ఆ గాంధీ పార్క్ గాంధీ పార్క్ రోడ్ వచ్చి మేము ఆటో మాట్లాడుతూనే నేను ఇరవై రూపాయలు తీసుకున్నారు, నూట నలభై రూపాయలు దించేసిపోయినారు మమ్మల్ని అందరూ కూడా. బాగుందన్న వైజాగ్, భలే ముచ్చట వైజాగ్ అయితే గిన.
మొత్తం వ్యూ అంతా బాగుంది, బీచ్ వ్యూ అంతా సూపర్ ఎక్సలెంట్ గా ఉంది.
చాలా చాలా బాగుందన్న.
చాలా చాలా బాగుంది.
అందరూ CC WEB NEWS కి సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ ప్రెస్ చేయండి.
వావ్.
దిగేసండి, అందరూ దిగుతాం.
అవునవును,
నేను ఎగరతాను, గాల్లో ఉన్నట్టు ఫోటో
ఏ ఇది కాదు, ఏం తెలుస్తుంది బాబా?
అంతా ఇది అయిపోయి చూడండి.
అది ఎంత గలీజ్.
లోపల కాదు, ఈడే ఎగరతాను గాల్లో.
ఐదు వందలు వెళ్ళిపోతుంది, ఇచ్చేసి దిగేసే అని స్కూల్ కూడా దిగిపోయింది. గూగుల్ పే ఫోన్ పే చేస్తున్నారు యాభై రూపాయలు టికెట్.
ఏంటి బాబాయ్
ఏడు అమలేరడు.
మనం ఇక్కడ నుంచి ఇంకో నాలుగు పదిహేను పదిహేను.
ఇక్కడే ఉన్నా. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇక్కడనే కనిపిస్తా ఉన్నది విశాఖపట్నం పోర్ట్. ఇక్కడికి అందరూ కూడా చాలా మంది వచ్చి బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నారు.
చెన్నై బీచ్ చూసినా ఇంకా చూడాలనిపిస్తున్నా, ఎందుకంటే ఇదే క్లియర్ గా ఉంది.